Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Mahatma Gandhi తత్వంలో మరొక ముఖ్యమైనది మూడవది సత్యాగ్రహం. ఇంతకుముందు చెప్పినటువంటి సత్యము, అహింస అనే భావాలు సిద్ధాంతాలైతే వాటికి ఆచరణయే సత్యాగ్రహం. గాంధీజీ యొక్క సత్యము, అహింస సూత్రాలకు ఆచరణాత్మకమైన రూపమే సత్యాగ్రహం. ఈ శబ్దం సంస్కృత శబ్దం. దీనిలో సత్యము, ఆగ్రహం అనే రెండు పదాలున్నాయి. వీటిలో ఆగ్రహం అనే శబ్దాన్ని సంస్కృతంలో to seize, to hold firmly అంటే గట్టిగా పట్టుకోవటం అనే అర్థంలో వాడతారు. తెలుగులో ఆగ్రహం అనే శబ్దానికి క్రోధం, కోపం అనే అర్థం ఉంది, కానీ అది ఇక్కడ వర్తించదు. కాబట్టి సత్యాగ్రహం అంటే సత్యాన్ని దృఢంగా పట్టుకోవటం, సత్యం పట్ల నిబద్ధంగా ఉండటం అని అర్థం చెప్పుకోవచ్చు. సత్యాగ్రహం అనే వినూత్న భావనను గాంధీజీ దక్షిణాఫ్రికాలో జాత్యహంకార వ్యతిరేక ఉద్యమాలు నిర్మించే సందర్భంలో కనుగొన్నారు. ఆ రోజుల్లో గాంధీ గారు దక్షిణాఫ్రికాలో శ్వేత జాతేతరుల బాధలు రూపుమాపడం కోసం శాంతియుత ప్రతిఘటన, ప్యాసివ్ రెసిస్టెన్స్ను ఒక ఆయుధంగా చేసుకున్నారు. అయితే కొందరు తెల్లవారు ఈ విధానం అవినీతికరమైందని, అశక్తుల ఆయుధమని, ద్వేషంపై ఆధారపడిందని, త్వరలోనే అది హింసారూపం దాల్చగలదని విమర్శించారు. అప్పుడు గాంధీ గారి విమర్శలను త్రిప్పికొట్టడం కోసం తన ఉద్యమాల మూలతత్వాన్ని వివరించడానికి పూనుకున్నారు. తన ఉద్యమ స్వభావాన్ని చక్కగా స్ఫురింపజేసేందుకు తగిన నూతన నామం అవసరమని ఆయన భావించారు. ఈ విషయమే ఉత్తమ సూచన ఇచ్చిన వారికి తగిన బహుమానం ఇవ్వబడుతుందని గాంధీజీ ఇండియన్ ఒపీనియన్ పత్రికలో ఒక ప్రకటనిచ్చారు. దీనికి స్పందిస్తూ మగన్లాల్ గాంధీ అనే ఆయన సదాగ్రహ అనే శబ్దాన్ని కల్పించి ప్రథమ బహుమతిని పొందారు. తన ఉద్యమ స్వభావాన్ని ఇంకా స్పష్టపరిచేందుకు వీలుగా గాంధీ ఆ పదానికి చిన్న మార్పు చేసి సత్యాగ్రహంగా స్థిరపరిచారు. అప్పటి నుంచి ఆయన దేశ విదేశాల్లో నిర్మించిన ఉద్యమాలకు సత్యాగ్రహ ఉద్యమాలనే పేరు వచ్చింది. అసలు సత్యాగ్రహం అంటే ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. గాంధీ దృష్టిలో సత్యాగ్రహం అంటే పీడనకు వ్యతిరేకంగా పీడితులు తమ ఆత్మశక్తిని ప్రదర్శించడం. సత్యాగ్రహం అంటే కేవలం ఉద్యమం కాదు, అది జీవన విధానం, వ్యక్తిత్వ వికాసం కూడా. హింసాత్మక ప్రతిఘటనలో కండబలం ప్రదర్శన ఉంటుంది. అహింసాత్మక సత్యాగ్రహంలో ఆత్మశక్తి ప్రదర్శన ఉంటుంది. ఆత్మనిగ్రహం, సంయమనం, అంతఃశుద్ధి, ప్రాయశ్చిత్తం, త్యాగం దీనిలోని అంశాలు. అవసరమైతే ఆత్మాహుతి ద్వారా దుర్మార్గాన్ని నిర్జించడం దీనిలో నీతి. గాంధీ దృష్టిలో సత్యాగ్రహం ఇరువైపులా పదునున్న ఖడ్గం లాంటిది. దానిని ఉపయోగించే వ్యక్తిని అది ఆశీర్వదిస్తుంది, ఎవరిపై ప్రయోగిస్తారో వారిని ఆశీర్వదిస్తుంది. ఒక్క రక్తం చుక్క కూడా చిందకుండానే అమోఘమైన ఫలితాలను ఇస్తుంది. ఇది తుప్పుపట్టని ఆయుధం, ఎవరూ దొంగిలించలేని ఆయుధం. దీని ప్రతిఘటనకు ఎలాంటి కఠిన హృదయమైనా కరగాల్సిందే. కొందరు భావించినట్లుగా ఇది బలహీనుల ఆయుధం కాదు. భౌతికంగా ప్రతిఘటించడం కంటే ప్రశాంత మనస్సుతో ప్రతిఘటించడానికి చాలా ఎక్కువ ధైర్యం కావాలి. సత్యాగ్రహం బలవంతుల విధానం. ఆయుధాలను ఉపయోగించగలిగి వాటి యొక్క నిరుపయోగాన్ని అర్థం చేసుకున్నవాడు అనుసరించే విధానం ఇది.
అటువంటి వారికి బాధలంటే భయం లేదు. ఎలాంటి బాధలనైనా వారు చిరునవ్వుతో స్వీకరిస్తారు, ద్వేషరహితంగా ప్రవర్తిస్తారు. సత్యాగ్రహం ఎంతో వినయశీలమైంది, మృదువైంది. ఇది నిశ్శబ్దంగా తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. ఇది ఎవరినీ గాయపరచదు. కోపంతో కానీ ద్వేషంతో కానీ ఇది ప్రవర్తించదు. ఇది అనవసరంగా ఆరాటపడదు, అసహనంగా ఉండదు, పరుషమైన మాటల ప్రసక్తే లేదు, బలవంతం అసలే ఉండదు. ఇది హింసకు పరిపూర్ణమైనటువంటి గొప్ప ప్రత్యామ్నాయం. సత్యాగ్రహం యొక్క నియమాలు ఏమిటి అంటే, సత్యాగ్రహానికి కొన్ని నియమాలు ఉన్నాయి. గాంధీజీ తన సత్యాగ్రహ ఇన్ సౌత్ ఆఫ్రికా 1928లో రాసినటువంటి ఈ గ్రంథంలో కొన్ని నియమాలు చెప్పారు. సత్యాగ్రహి భయానికి వీడుకోలు చెప్పాలి. విరోధిని నమ్మడానికి అతడు ఏమాత్రం భయపడకూడదు. 20 సార్లు విరోధి తనను మోసం చేసినా 21వసారి కూడా అతన్ని నమ్మడానికి సత్యాగ్రహి సిద్ధంగా ఉంటాడు. మానవ ప్రకృతిలో అతనికి అపార విశ్వాసం ఉండటమే దీనికి కారణం. సత్యాగ్రహి సహజంగా న్యాయానికి కట్టుబడి ఉంటాడు. ఈ తత్వమే అతన్ని అత్యున్నతమైన న్యాయానికి, అనగా ఇతర న్యాయాలు అన్నింటినీ మించినటువంటి మనస్సాక్షి మాటకు విధేయుడై ఉండేటట్టుగా చేస్తుంది. ప్రత్యక్ష చర్యకు సత్యాగ్రహం అత్యంత శక్తివంతమైన పద్ధతి అయినందువల్ల సత్యాగ్రహి సత్యాగ్రహాన్ని అవలంబించే ముందు తక్కిన అన్ని పద్ధతులను ఉపయోగించి ఉంటాడు. అతడు తన సమస్యను అధికారులకు ముందుగా నివేదిస్తాడు, అభిప్రాయం కోసం విజ్ఞప్తి చేస్తాడు, అందరికీ తన అభిప్రాయాన్ని విశదీకరిస్తాడు. ఈ మార్గాలన్నీ ముగిసిన తర్వాతే సత్యాగ్రహానికి దిగుతాడు. తనలోని అంతర్వాణి మరీ మరీ చెప్పినప్పుడు సత్యాగ్రహం ఆరంభిస్తాడు. అప్పటికీ అన్ని దారులు మూసుకుపోయి ఉంటాయి కాబట్టి ఇక వెనక్కి వెళ్లే ప్రసక్తి లేదు. సత్యాగ్రహి ఎప్పుడూ పోరాటానికి సిద్ధంగా ఉన్నా అతను శాంతి కోసం కూడా తాపత్రయపడుతూ ఉంటాడు. సత్యాగ్రహి ఎప్పుడూ పోరాటానికి సిద్ధంగా ఉన్నా అతడు శాంతి కోసం కూడా తాపత్రయపడతాడు. సత్యాగ్రహంలో పశుబలానికి లొంగిపోయే ప్రసక్తి లేదు. అతడు ఎన్ని పరీక్షలైనా నిలబడి మూసలో పోసినటువంటి బంగారంలాగా స్వచ్ఛంగా ప్రకాశిస్తాడు. మరి సత్యాగ్రహికి ఎలాంటి అర్హతలు ఉండాలి అంటే, గాంధీజీ తన హరిజన పత్రికలో సత్యాగ్రహికి ఉండవలసిన అర్హతలు చెప్పారు. అతనికి భగవంతుని పట్ల సజీవమైన విశ్వాసం ఉండాలి. ఎందుకంటే భగవంతుడే తనను స్థిరంగా ఆదుకునేవాడు. సత్యం, అహింస ఆయన మతంగా ఉండాలి. తాను బాధపడుతూ సత్యాన్ని, ప్రేమను వెలికి తీసుకురాగల మానవత్వంలో, మంచితనంలో అతనికి నమ్మకం ఉండాలి. తాను పవిత్రమైన జీవితం గడపాలి. తన లక్ష్యం కోసం సంపదను, ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అతడు ఖాదీ మాత్రమే ధరించాలి. అలవాటుగా ఖద్దరు వడకాలి. ఇది దేశానికి చాలా అవసరం. అతడు మత్తు పదార్థాలు సేవించకూడదు. దీనివల్ల అతని ఆలోచనల్లో స్పష్టత వస్తుంది, నిలకడ కూడా ఉంటుంది. ఆయా సందర్భాల్లో విధిగా పాటించవలసిన క్రమశిక్షణ నియమాలన్నీ కూడా మనసారా ఆచరించాలి. తన ఆత్మగౌరవానికి భంగం కలగనంత వరకు అతడు జైలు నియమాలు పాటించాలి. ఇక సత్యాగ్రహం ప్రయోగించే విధి విధానాలు ఏమిటో చూద్దాం. సత్యాగ్రహం విశ్వజనీనమైనది. దీనిని అందరూ వాడవచ్చు. ఈ శక్తిని వ్యక్తులు, సమాజాలు వాడవచ్చు. రాజకీయ జీవనంలోనూ గృహ జీవనంలోనూ దీనిని వాడవచ్చు.
పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ వాడచ్చు. రాజకీయాల్లో అయితే ఈ సూత్రం నిర్వికల్పమైన శక్తిగా పనిచేస్తుంది. సత్యాగ్రహాన్ని ఎవరైనా ఆచరించవచ్చని చెబుతూ గాంధీజీ 31/3/1946 హరిజన పత్రికలో ఒక ఉదాహరణ ఇచ్చారు. ఒక భూకామందు కౌలుదారులను స్వార్థానికి వినియోగించుకుని వారికి దక్కవలసిన ఫలితాలు దక్కనివ్వడనుకోండి. అప్పుడు కౌలుదారులు అతనికి నచ్చజెపుతారు. అయినా అతడు వినడు. ఫలసాయం అంతా తనకు, తన భార్యాబిడ్డలకు అవసరమంటాడు. కౌలుదారులు భూకామందు భార్యాబిడ్డలను కూడా బ్రతిమలాడి నచ్చజెప్పమంటారు. ఇతరుల కడుపులు కొట్టి తెచ్చిన ధనం తమకు అవసరం లేదని బహుశా ఆమె అనవచ్చు. పిల్లలు కూడా తమకు కావలసింది తాము సంపాదించుకోగలం అనవచ్చు. ఒకవేళ భూకామందు ఎవరి మాట వినకపోతే అతని భార్యాబిడ్డలు కౌలుదారులకు వ్యతిరేకంగా నిలబడితే కౌలుదారులు లొంగిపోరు. అక్కడి నుంచి వెళ్ళిపోమంటే వారు వెళ్ళిపోతారు. అయితే దున్నేవానిదే భూమి అని స్పష్టం చేసి మరీ వెళతాడు. యజమాని మొత్తం భూమిని తానే దున్నుకోలేడు. అందుకని వారు కోరే న్యాయమైన కోరికలకు లొంగక తప్పదు. పాత కౌలుదారుల స్థానంలో కొత్త కౌలుదారులను కూడా తీసుకుని రావచ్చు. అప్పుడు హింస లేకుండా ఆందోళన కొనసాగుతుంది. కొత్తగా వచ్చిన కౌలుదారులు తమ తప్పులను తెలుసుకుని వెళ్ళగొట్టబడిన వారితో కలిసి వారి యొక్క లక్ష్యమే తమ లక్ష్యంగా భావిస్తారు. ఈ విధంగా సత్యాగ్రహం ఒక ప్రజాభిప్రాయాన్ని రూపొందిస్తుంది. అది సమాజంలో అన్ని వర్గాలకు చెందుతుంది. చివరికి దాన్ని ఎవరూ కాదనరు. సత్యాగ్రహం సాఫల్యం పొందాలంటే ఈ షరతులు పాటించాలి. 1, తన విరోధి పట్ల సత్యాగ్రహికి ఏమాత్రం ద్వేషం ఉండకూడదు. 2, లక్ష్యం వాస్తవికమైంది, అర్థవంతమైంది అయి ఉండాలి. 3, లక్ష్యం కోసం చివరకు బాధలు పడటానికి కూడా సత్యాగ్రహి సిద్ధంగా ఉండాలి. ఇక సత్యాగ్రహ పద్ధతులు ఎట్టివి అంటే గాంధీ గారి యొక్క సత్యాగ్రహంలో వివిధ పద్ధతులు ఉన్నాయి. సమస్య యొక్క తీవ్రత, ప్రాధాన్యతలను బట్టి వీటిని ఎంపిక చేసుకుని అనుసరించాలి. వాటిలో 1 హర్తాళ్, 2 పికెటింగ్, 3 సహాయ నిరాకరణ, 4 శాసనోల్లంఘన, 5 హిజ్రట్, 6 నిరసన లాంటి అంశాలు ఉన్నాయి. మొట్టమొదట గాంధీజీ సమ్మెను తన కార్యక్రమాల్లో చేర్చుకున్నారు. హర్తాళ్ అంటే నిరుపద్రవంగా ప్రజా జీవితాన్ని స్తంభింపజేయటం. దీన్ని చాలా పరిమితంగా ప్రయోగించాలని గాంధీజీ సూచించారు. రెండవది పికెటింగ్ అంటే ఇది ప్రధానంగా ప్రజాభిప్రాయాన్ని అనుసరించి వ్యక్తిగత కార్యకలాపాలను ఆటంకపరచడానికి ఉపకరిస్తుంది. అంటే మద్యపాన నిషేధం ఇలాంటి కార్యక్రమాలు. మూడవ అంశం సహాయ నిరాకరణ. ఆత్మసాక్షి గల వ్యక్తి అన్యాయంగా ఉన్నటువంటి చట్టాలను, సూత్రాలకు సహకరించడానికి నిరాకరించే విధానమే సహాయ నిరాకరణ. అయితే చెడులో సహాయ నిరాకరణ ఎంత ముఖ్యమో మంచి విషయాలలో సహాయం అంత అవసరమైన విధి అవుతుంది. 1920లో జరిగిన నాగపూర్ సమావేశంలో గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమం గురించి ప్రస్తావించారు. కాంగ్రెస్ ఆ ప్రతిపాదనను ఆమోదించింది కూడా. 1920-22 మధ్యలో ఆ ఉద్యమం దేశమంతటా ఎంత అద్భుతంగా నడిచిందో అందరికీ తెలుసు.
అయితే సత్యాగ్రహి ఎప్పుడూ సత్యం న్యాయాలను మర్చిపోకూడదు. సత్యం న్యాయాలను ఆధారంగా చేసుకుని విరోధి సహకారాన్ని పొందాలి, అదే మార్గం అని చెప్పేసి గాంధీజీ స్పష్టం చేశారు. ఇది విరోధుల భావాలను అంతం చేయాలి కానీ విరోధుల్ని మాత్రం కాదు. వ్యతిరేకిస్తున్న శక్తితో ఏమాత్రం సంబంధం పెట్టుకోకపోవడం అనేది సత్యాగ్రహి యొక్క లక్ష్యం కాదు. ఆ సంబంధాన్ని మార్చడం, దానిని ప్రక్షాళన చేయటం సత్యాగ్రహి యొక్క లక్ష్యం కావాలని గాంధీ యంగ్ ఇండియాలో తెలియజేశారు. ప్రభుత్వ పరిపాలన తమకు ఏమాత్రం సంతృప్తికరంగా లేదని ప్రకటించడమే సహాయ నిరాకరణ లక్ష్యమని గాంధీ మరో సందర్భంలో ఉద్ఘాటించారు. హింస తీసుకురాలేని మార్పులు అహింసాత్మక సహాయ నిరాకరణ ద్వారా తీసుకురాగలవని ఆయన స్పష్టం చేశారు. ఇక నాలుగవ విషయం శాసనోల్లంఘన, అంటే అశాస్త్రీయమైన అన్యాయపూరితమైన చట్టాలను ఉల్లంఘించడమే దీని కార్యక్రమం. గాంధీజీ దీన్ని రక్తపాతం లేని తిరుగుబాటుగా అభివర్ణించాడు. అయితే దీన్ని చాలా అరుదుగా మాత్రమే ఉపయోగించాలని గాంధీ అన్నారు. 1928లో జరిగిన బార్దోలీ పన్నుల నిరాకరణ ఉద్యమం, 1930లో ప్రారంభించిన ఉప్పు సత్యాగ్రహం దీనికి నిదర్శనాలు. అలాగే మరొక అంశం హిజ్రట్, అంటే ఆత్మగౌరవం, భద్రత లోపించిన పరిస్థితుల్లో తన జన్మస్థలాన్ని వదిలి మరొక చోటికి చేరటం హిజ్రట్. దుర్మార్గాన్ని ఎదిరించడానికి ఇదొక మార్గం. బీహార్లోని అగ్రవర్ణాల పీడనను తట్టుకోలేని హరిజనులకు తరుణోపాయంగా గాంధీ దీన్ని ఉపదేశించారు. ప్రజాపీడనను జాఢ్యంతో పోలుస్తూ ప్లేగు, కలరా వ్యాపించిన ప్రదేశాలను వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోతామో అలా వెళ్ళిపోవటం ఎలా విజ్ఞత అనిపించుకుంటుందో అలాగే పీడితులు వేరే ప్రాంతాలకు తరలిపోవాలని గాంధీజీ తన హరిజన్ పత్రికలో రాశారు. ఇక చివరిది నిరసన నిరాహార దీక్ష. గాంధీజీ దృష్టిలో నిరాహార దీక్ష అత్యంత శక్తివంతమైంది. న్యాయమైన లక్ష్యాన్ని సాధించడానికి ఆకలి దప్పులను నిగ్రహించి పరిమితంగానూ నిరవధికంగానూ ఉద్యమాన్ని నిర్వహించడాన్ని నిరసన వ్రతంగా గాంధీ నిర్వచించారు. ప్రతి చిన్న సమస్యకు నిరసన వ్రతం చేపట్టాలని గాంధీజీ చెప్పలేదు. నైతికంగా సమర్థనీయం కాని సమస్య పరిష్కారానికి నిరసన చేపట్టడం ఎంత తప్పిదమో, నైతికంగా సమర్థనీయమైన సమస్య పరిష్కారానికి నిరసన వ్రతం చేపట్టకపోవటం అంతే తప్పిదమని గాంధీ ప్రకటించారు. అయితే ఏదో ఒక ఫలితాన్ని ఆశించి నిరసన వ్రతం చేపట్టరాదని గాంధీ అభిప్రాయం. నిరసన అంటే ఉపవాసం. ఉపవాసం దేనికి చేస్తాం? అది భగవంతుడికి అర్పణం చేస్తాం. ఉపవాసం అనేది అది చేసిన వాని ఆత్మనే కాక అతనికి తెలిసిన వారి అందరి ఆత్మలను కూడా మేలుకొలుపుతుంది. ఫలితాన్ని ఆశించి ఉపవాసాలు చేసేవారు విఫలమవుతారు, లేదా ఉపవాసంలో ఉన్న ఆనందాన్ని వారు పొందలేరు అని గాంధీ ఉద్ఘాటించారు. నాటి బ్రిటిష్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ హిందూ సమాజాన్ని నెట్టనిలువునా చీలుస్తూ కమ్యూనల్ అవార్డు ప్రకటించడాన్ని నిరసిస్తూ గాంధీ పూనాలోని ఎరవాడ జైలులో ఆమరణ నిరాహార దీక్ష వహించారు. అలాగే దేశ విభజన సమయంలో చెలరేగిన మత కల్లోలాలకు కలత చెంది ఆత్మశుద్ధి కోసం కూడా ఆయన నిరసన వ్రతం చేపట్టారు. ఇలా జాతి యొక్క విశాల హితాన్ని దృష్టిలో ఉంచుకుని రాజకీయ సాంఘిక చెడుగులను నిర్మూలించడానికి గాంధీ ఆయా సందర్భాలలో నిరసన దీక్షలు చేపట్టారు. అయితే gandhi గారు ఎంతో విలువైందిగా భావించిన నిరసన వ్రతం నేడొక ప్రహసనంగా మారటం గమనార్హం. ఏది ఏమైనా gandhi గారి సత్యాగ్రహం రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. gandhi ఒక పార్శ్వాన్ని భారత జాతి యొక్క అంతర్గత శత్రువులపై ప్రయోగించారు. మత, సాంఘిక, ఆర్థిక వ్యవస్థల్లో శతాబ్దాలుగా పేరుకుపోయిన దురాచారాలను రూపుమాపడానికి ఈ సత్యాగ్రహాన్ని ఉపయోగించారు. అదేవిధంగా భారతదేశం నుంచి విదేశీ శక్తుల్ని పారద్రోలడానికి రెండవ వైపు ఉన్నటువంటి పదునైన భాగాన్ని ఆయన ప్రయోగించారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.